హలో ఎవ్రీవన్, మరోసారి మన SS telugu infra YouTube ఛానల్లో రెండున్నర సెంట్లలో కట్టినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌస్ని అయితే ఈ వీడియోలో చూడబోతున్నాము. ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఒక మంచి అందమైన ఇండిపెండెంట్ హౌస్ని కొనుక్కోవాలని చెప్పి వెయిట్ చేస్తున్నారో వాళ్ళకైతే ఇది బెస్ట్ ఆపర్చునిటీ అండి. ఎందుకంటే మీరే ఈ వీడియోలో క్లియర్గా చూడవచ్చు, చుట్టూ ఉన్నటువంటి యాంబియన్స్ అన్నీ కూడా ఇండివిజువల్ హౌసెస్ అండి. ఇంటి ముందు కూడా ముప్పై అడుగుల సీసీ రోడ్ అయితే ఉంది. ఇక్కడ అందరూ కూడాను ఎంప్లాయీసే కొనుక్కున్నారండి ఇళ్ళన్నీ కూడాను. ఈ వీడియోని ఎక్స్క్లూజివ్గా మన వ్యూవర్స్ అండ్ సబ్స్క్రైబర్స్ కోసం అయితే చేస్తున్నాను. ఇంటి బయట యాంబియన్స్ ఈ పరిసరాలు ఎలా ఉన్నాయో చూసాం కదా. ఇప్పుడు లోపలికి వెళ్ళి ఇంటీరియర్ డిజైనింగ్ ఏ విధంగా చేశారో కూడా చూద్దాము. ముందు హౌస్ ఫ్రంట్ ఎలివేషన్ చూసినట్లయితే చూడండి ఎంత బాగుందో. ప్లెయిన్ కలర్స్ అయితే యూజ్ చేశారు. డిజైనింగ్ కూడా చాలా బాగుంది. ఈ హౌస్ కి కార్ పార్కింగ్ ఇంటర్నల్ గా లేదండి, ఇంటి ముందు అయితే పెట్టుకోవచ్చు. మనకి బైక్స్ మాత్రమే పార్కింగ్ ఫెసిలిటీ ఉంది. చూడండి, మెయిన్ ఎంట్రన్స్ లో ఐరన్ గేట్ అయితే ఇచ్చారు. బ్లాక్ కలర్ పెయింటింగ్ కాంబినేషన్ అయితే వేశారు. ఈ హౌస్ ఫేసింగ్ వచ్చేసరికి వెస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. మెజర్మెంట్స్ వచ్చినట్లయితే ఇరవై అడుగుల వెడల్పు ఉంటుంది, యాభై ఐదు అడుగుల లోతు అయితే ఉందండి. సెంట్లలో చూసినట్లయితే రెండు పాయింట్ ఐదు నాలుగు సెంట్లు అయితే వచ్చింది. అంటే రెండున్నర సెంట్లు కూడా కొంచెం ఎక్కువే ఉందండి. గజాల్లో చూసినట్లయితే నూట ఇరవై రెండు గజాల వరకు ఉంది. One twenty two square yards అండి. చూడండి, ఇక్కడ పార్కింగ్ ప్లేస్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. చూడండి, సఫిస్టికేటెడ్గా చాలా అందంగా డిజైన్ చేశారు. క్వాలిటీ మెటీరియల్ యూజ్ చేయడంలో ఎక్కడ కూడా రాజీ పడలేదు. ప్లానింగ్ కూడా చాలా బాగుంది. నార్త్ ఫేసింగ్లో రెండున్నర అడుగుల వరుసందు కూడా వచ్చింది. అట్లానే స్టేర్ కేస్ కూడా చూసినట్లయితే గ్రానైట్ అండ్ మార్బుల్ ఫినిషింగ్ అయితే వేశారు. వర్షం పడినప్పుడు ఆ నీరు మెట్ల మీద నుంచి ఇంట్లోనికి రాకుండా చూడండి సపోర్ట్ స్లాబ్ అయితే వేశారు. ఈ హౌస్ని హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారంగానే కట్టారు. లొకేషన్ కూడా చూసినట్లయితే పల్నాడు జిల్లా narasaraopet లో ఉందండి ఈ ఇల్లు. పల్నాడు జిల్లా ఓల్డ్ నేమ్ గుంటూరు జిల్లా అండి. మనం ఇంట్లోనికి వెళ్ళి మరిన్ని వివరాలు కూడా మాట్లాడుకుందాము. మెయిన్ ఎంట్రన్స్లో వెస్ట్ ఫేసింగ్ డోర్ అనేది టేక్వుడ్ వర్క్తో చేసినటువంటి డోర్ అయితే ఇచ్చారు. మనం లోపలికి అయితే వచ్చాము. ఇప్పుడు లోపలికి రాగానే విశాలమైనటువంటి హాలు, ఎదురుగా టీవీ నుండి కబోర్డ్ అయితే చూడండి. ఈ హాల్ స్పేస్ చాలా సఫిస్టికేటెడ్గా డిజైన్ చేశారు. టాప్లో సీలింగ్ కూడా చాలా బాగుందండి, నాకైతే బాగా నచ్చింది. అడిషనల్గా స్పైరల్ లైట్స్ కూడా ఉన్నాయి. ఈ టీవీ యూనిట్ కబోర్డ్ కూడా చూసినట్లయితే ప్లైవుడ్ విత్ సన్ గ్లాస్ వర్క్తో డిజైన్ చేశారు. బాటంలో స్టోరేజ్ కబోర్డ్స్ అయితే ఉన్నాయి. ఈ టీవీ యూనిట్లో బ్యాక్గ్రౌండ్లో అడిషనల్గా రాఫ్టర్స్ అయితే వేశారు. డెకరేటివ్ కబోర్డ్స్ కూడా ఉన్నాయి. మంచి లుక్ అయితే వచ్చిందండి ఈ హాల్కి. అట్లానే విండోస్ వచ్చేసరికి ఇవన్నీ కూడాను యూపీవీసీ విండోస్ యూజ్ చేశారు. ఫ్లోరింగ్ అంతా కూడాను స్టాండర్డ్ క్వాలిటీ మకరానా మార్బుల్ అయితే యూజ్ చేశారు. చాలా బాగుంటుందండి స్టాండర్డ్. అట్లానే డోర్స్ అన్ని కూడాను బెడ్రూమ్స్కి ప్రెస్సింగ్ డోర్స్ ఇచ్చారు. ఈ మాస్టర్ బెడ్రూమ్ మెజర్మెంట్స్ వచ్చేసరికి పది పాయింట్ ఏడు ఇంటూ పన్నెండు మెజర్మెంట్స్తో ఉందండి. ఈ బెడ్రూమ్లో సీలింగ్ కూడా చాలా ఇంప్రెసివ్గా ఉంది, చాలా నీట్గా ఉంది. వుడ్ వర్క్ కలర్ కాంబినేషన్ కూడా మ్యాచ్ అయిందండి. ఇక్కడ బెడ్రూమ్లో వచ్చేసరికి అన్ని కూడా స్లైడింగ్ కబోర్డ్స్ ఇచ్చారు. స్టోరేజ్ స్పేస్ కూడా చాలా బాగుంటుంది. ఇది బీరువా కబోర్డ్ అండి.
మనం ముందుగా మాట్లాడుకున్నట్లుగానే ఈ హౌస్లో అన్నీ కూడా యూపీసీ విండోస్ ఇచ్చారు. గ్రిల్లు, మెష్, గ్లాసు మూడు కాంబినేషన్స్తో ఉంటుంది. చాలా స్టాండర్డ్గా ఉంది. అట్లానే ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంది చూడండి. వెస్ట్రన్ స్టైల్లో ఉంటుంది. వెస్ట్రన్ కమోడ్ ఉంది. అప్ టు సెవెన్ ఫీట్ హైట్లో టైల్స్ ఫినిషింగ్ కూడా వేశారు. ఈ హౌస్ ప్రైస్ విషయం కూడా మాట్లాడుకున్నట్లయితే యాక్చువల్గా అయితే ఫిఫ్టీ టూ ల్యాక్స్ చెప్తున్నారు. మన S S Telugu infra YouTube channel viewers and subscribers కోసము స్పెషల్ కన్సెషన్ అయితే ఉంటుందన్నారు. ఫిఫ్టీ ల్యాక్స్కి అయితే అమ్ముతున్నారు. ఇప్పుడు మనము చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే చూద్దాము. పది పాయింట్ ఏడు అట్లానే పది అడుగుల పొడవుతో ఈ బెడ్రూమ్ అయితే ఉంది. ఇక్కడ కూడా చూడండి, ఫాల్ సీలింగ్ అయితే చాలా బాగుంది. ఫాల్ సీలింగ్ విషయానికి వచ్చేసరికి ప్రతి రూమ్లో కూడా స్పైరల్ లైట్స్ అయితే యూజ్ చేశారు వాటిల్లో. ఇక్కడ కూడా చూడండి, స్లైడింగ్ కబోర్డ్స్ ఉన్నాయి దీనిలో కూడాను. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంది. ఈ హౌస్కి ఏ బ్యాంక్ అయినా సరే ఎనభై శాతం వరకు లోన్ ఇస్తుందండి. మన ఎలిజిబిలిటీని బట్టి ఎనభై శాతం వరకు లోన్ తీసుకొని ఈ హౌస్ని అయితే మనం బ్యాంక్ లోన్తో పర్చేస్ చేయవచ్చు. ఫైనల్గా మనము కిచెన్ రూమ్ అయితే చూద్దాం ఇప్పుడు. ఆరు పాయింట్ నాలుగు అడుగుల వెడల్పు, ఏడు పాయింట్ ఆరు అడుగుల పొడవుతో వచ్చింది కిచెన్ అనేది. చూడండి, చాలా మాడ్యులర్గా అయితే ఉంది. కలర్ కాంబినేషన్ మాత్రం అద్దరు కొట్టేశారు. ఈ హౌస్లో ఓవరాల్గా వుడ్ వర్క్ అంతా కూడాను plywood with acrylic sheet work అండి. ఈ కిచెన్లో స్టోరేజ్ బాస్కెట్స్ కూడా సఫిషియెంట్గా ఉన్నాయి. మొత్తంగా త్రీ ర్యాక్స్ అయితే ఇచ్చారు. జే ప్రొఫైల్ మ్యాగ్నెటిక్ డోర్ కాంబినేషన్తో ఇచ్చారు ఈ వుడ్ వర్క్ అనేది. ఈ కిచెన్లో స్టోరేజింగ్ బాస్కెట్స్, అట్లానే cupboards, openable doors, glass frame doors అన్నీ కూడా మనకి సఫిషియెంట్గా చాలా ఎక్కువగానే ఇచ్చారు. ఈ కిచెన్లోనే పూజ రూమ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. స్పెషల్ స్టోరేజ్ స్పేస్ కూడా ఉంది చూడండి. ఫైనల్గా హౌస్ ఎండ్కి అయితే వచ్చేసాము. ఇక్కడ మనకి ఈశాన్య మూలగా సబ్మెర్జిబుల్ బోర్ అయితే ఉంటుందండి. వాటర్ మాత్రం చాలా బాగుంటాయి, ఫుల్ ఆఫ్ స్వీట్ అండి. వాటర్ విషయంలో ఎట్లాంటి ప్రాబ్లం అయితే లేదు. అట్లనే ఇక్కడ రెండు వాటర్ ట్యాప్ కనెక్షన్లు కూడా ఉన్నాయి చూడండి. ఇక్కడ వాల్స్ అందరికీ కూడా టైల్స్ ఫినిషింగ్ అయితే వేశారు. ఒక షింక్ కూడా ఉంది. అట్లనే ఈ హౌస్కి back side common washroom కూడా ఇచ్చారు. ఇది ఇండియన్ స్టైల్లో ఉంటుందండి. ఈ వీడియోలో ఇంటికి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డీటెయిల్గా తెలియజేసి అనుకుంటున్నాను. మరిన్ని వివరాల కొరకు హౌస్ విజిటింగ్ కొరకు వీడియోలు కనిపిస్తున్నటువంటి నెంబర్స్కి కాల్ చేయవచ్చు. వీడియోని కూడా చివరి దాకా చూశారు కాబట్టి మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. సో తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవడం ట్రై చేయండి. మరొక బ్యూటిఫుల్ వీడియోలు మళ్ళీ కలుద్దాం. Thank you all.